అన్న నమస్తే అన్న.
హ్మ్.
కూటమి ప్రభుత్వం మీద పాస్టర్ ప్రవీణ్ మరణం చాలా ఎఫెక్ట్ చూపించే విధంగా ఉంది.
హ్మ్.
ఐజీ గారు ప్రెస్ మీట్ పెట్టి క్లారిటీ ఇచ్చిన తర్వాత కూడా మేము నమ్మేది లేదు, మేము నమ్మట్లేదు, ఇదంతా కుట్ర జరిగింది అంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీని మీద ఎలాంటి విచారణతో ముందుకెళ్తే బాగుంటుందంటారు?
హ్మ్. ఒకటండి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చి 10 నెలలు. 10 నెలల నుంచి పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేయాలని, ఒక జేఎంఏనా యువతకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలని, ఒకవైపు సంక్షేమాలు అందిస్తూ ఒకవైపు అభివృద్ధి చేస్తా ముందుకు వెళ్తున్నారు. అక్కడ నిన్నే చూస్తుంటారు, తప్పు చేస్తే సొంత కార్యకర్తను కూడా వదిలిపెట్టలేదు చంద్రబాబు నాయుడు గారు. నేను కిరణ్ అనే అతను ఏదో నోరు జారి అన్నాడని సొంత కార్యకర్త అరెస్ట్ చేసి చేపించి పార్టీని సస్పెండ్ చేశారు. అంత స్ట్రిక్ట్గా నడుస్తుంది ఈరోజు ప్రభుత్వం. అలాగే ఈ పాస్టర్ ప్రవీణ్ అనే అతను ఎలా చనిపోయాడో మాకు తెలియదు. బైక్ యాక్సిడెంటో లేకపోతే కొంతమంది మామూలుగా ఏదో అంటున్నారు. ఏదైనా కానీ అతను ఆత్మకు శాంతి చేకూరాలని మేము కోరుకుంటున్నాము. అది ప్రభుత్వం ఆల్రెడీ గవర్నమెంట్ తేల్చింది, పోలీసు వారు ఎంక్వైరీ చేశారు, గవర్నమెంట్ కూడా తేల్చింది అది యాక్సిడెంట్ అని, యాక్సిడెంట్గా లేకపోతే ఏదో సహజ మరణమో ఏదో మొత్తం తేల్చారు. ఇంకెంతతో ఇది ఆపేస్తే మంచిది. ఎందుకంటే ఆల్రెడీ ప్రభుత్వం యాక్షన్ ఎవరైనా తప్పు చేస్తుంటే ఎవరన్నా ఈ లోపల దొరుకుతారు కదా, ఎవరన్నా కావాలని ఎవరన్నా అతని మీద కక్షగతి చేస్తుంటే ఈ పాటికి ఎప్పుడో ఎన్ని సీసీ కెమెరాలు లేవు, ఎంతో లేదు, ఎంత టెక్నాలజీ లేదు. అదే మామూలుగా సహజంగా జరిగిందో లేకపోతే అది అనేది పోలీసు వాళ్ళు తెలిసారు, చెప్పారు, అయిపోయి అంతవరకు అయిపోవాలి. దీనికి కొంతమంది హిందువులు చేశారని ఈ రకంగా హిందువుల మీద నెట్టేయడం అనేది కరెక్ట్ కాదు. ఈ దేశము అన్ని మతాలని అన్ని కులాలని గౌరవించేది. పైన
కూటమి ప్రభుత్వం నిజాలు దాచిపెట్టింది, మ్యానిపులేట్ చేస్తుంది, అందుకే ఎన్ని రోజులు లేట్ చేశారు పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా అంటూ కొంతమంది ఇక్కడ లేకుండా విదేశాల్లో ఉండి కూడా మాట్లాడుతున్నారు.
ఏమండి, ఇప్పుడు ఒకటి కూటమి ప్రభుత్వానికి అన్ని కులపోళ్ళు అన్ని మత వాళ్ళు ఓటు వేశారు. కూటమి ప్రభుత్వం అందరికీ పనిచేసింది, ఒక హిందువులకే పనిచేసిద్దని, ఒక క్రైస్తవులకి పనిచేసిద్దని, ముస్లిమ్స్కి పనిచేసింది. ప్రభుత్వానికి అందరూ ఓట్లు వేశారు, ప్రభుత్వానికి అందరూ కావాలి. ఇప్పుడు పాస్టర్ ప్రవీణ్ అతని మీద కూటమి ప్రభుత్వానికి ఏందన్న కక్ష, ఏదైనా తప్పు జరుగుంటే తేలేదు కదా. ఇప్పుడు పోలీసు వారు ఉన్నారు, ఐజీ గారు కానీ ఎస్పీ గారు కానీ అంతా ఎంక్వైరీ చేశారు, తేల్చిందే అయిపోయింది. మధ్యలో కొంతమంది దీన్ని ఇష్యూని పెద్ద చేయడం, దాన్ని అది మళ్ళీ హిందువుల మీద రుద్దటం, ఈ రకంగా మత రాజకీయాలు చేయడం అనేది కరెక్ట్ కాదు. ఇది ఇంతవరకు ఆపేస్తే మంచిది. ఏదైనా కానీ అక్కడ కూటమి ప్రభుత్వం బాగా చేస్తుంది. ఏదైనా తప్పు జరుగుంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకునిద్ది.
ఓకే.
ఐజీ గారు మాట్లాడుతూ అంటే కొంత డిగ్నిటీ మెయింటైన్ చేద్దాం ఈ విషయంలో, ఈ విషయాన్ని ఇంతటితో వదిలేద్దాం, ఎవరైనా ఇంకా దీన్ని తప్పు దారిలో తీసుకెళ్తే వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటా ఉన్నారు. సో దాన్ని పోలీసులు బాగా హ్యాండిల్ చేశారని అనిపించిందా మీకు ప్రెస్ మీట్ చూస్తే?
పోలీసు వారు వాళ్ళు అన్ని కోణాల్లో ఎంక్వైరీ చేసి ఒక నిర్ణయానికి వస్తారండి. ఇప్పుడు అక్కడ ఏదైనా తప్పు జరుగుంటే వాళ్ళు తప్పు జరిగిందని చెబుతారు కదా. ఇప్పుడు పాస్టర్ ప్రవీణ్ అనే అతని మీద ఎవరికి కక్ష లేదు కదా. ఇప్పుడు ఎవరైనా అతని మీద కక్ష పెట్టి చేస్తుంటే ఎమ్మటనే దొరికే వాళ్ళు సీసీ కెమెరాలు ఉంటాయి, రకరకాలు ఉంటాయి. అతను ఏదో యాక్సిడెంట్లో మామూలుగా బైక్ మీద చనిపోయాడో మరి ఏదో తెలియదు, కానీ దాన్ని అనవసరంగా ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు దీన్ని హిందువుల మీద రుద్దటం, హిందువులకి క్రైస్తవులకి గొడవలు పెట్టడం, ఈ రకంగా చిచ్చు పెట్టే పనులు చేయొద్దు. ఏదన్నా ఉంటే ప్రభుత్వం, అక్కడ ప్రభుత్వం బాగానే పనిచేస్తుంది. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అంతా బాగా జరుగుతుంది అక్కడ. ఏదన్నా ఉంటే ఆయన విషయంలో గవర్నమెంట్ న్యాయం చేసిద్ది. అనవసరంగా ఈ మధ్యలో వాళ్ళు కులాల మధ్యలో మతాల మధ్యలో గొడవ పెట్టొద్దని మేము కోరుకుంటున్నాం.